అందరికీ నమస్కారం అండి. తూర్పు ఉత్తరం కార్నర్, ఇది తూర్పు ఉత్తరం ఫేసింగ్ అన్నమాట. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఈ house new construction independent house అండి. గ్రౌండ్ వచ్చేసి మొత్తం ఉంటుంది, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఈ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మీరు మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు. ఇక్కడ బోర్ ఉంది. ఇది ఈశాన్య మూల అండి. తూర్పు ఉత్తరం కార్నర్ ఒక బిల్డింగ్ ఉంది, అలాగే తూర్పు ఒక బిల్డింగ్ ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. కిచెన్ ఏరియా అండి, ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మూలన పూజా మందిరం ఉంది. ఇది కిచెన్ ఏరియా. ఈ హౌస్ లొకేషన్ వచ్చి బాగానే ఉంటుందండి, మంచి ప్రైమ్ లొకేషన్లోనే. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ చాలా విశాలంగా అయితే ఉంది. సేమ్ ఇలాగే పైన కూడా ఒక రూమ్ అయితే ఉంది, ఒక బాత్రూమ్ కూడా ఉంది పైన. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారండి. ఈ హౌస్ మొత్తం డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. డెబ్బై ఐదు గజాలు అండి, డెబ్బై ఐదు గజాలు. కాస్ట్ అయితే కనుక అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. సిక్స్టీ టూ ల్యాక్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. పైన కూడా వీడియో ఉంది, పైన కూడా చూపిస్తాను మీకు. పైన గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూపించాను మీకు. ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇదంతా కనిపించేదంతా ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ రూమ్ ఇచ్చారు, సింగిల్ బెడ్రూమ్. అలాగే ఒక బాత్రూమ్ కూడా ఉంది. ఇదంతా బాత్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. బ్యాంకు లోన్ వస్తుందండి, సుమారు ఒక యాభై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి.
మొత్తం డెబ్బై ఐదు గజాలండి, తూర్పు ఉత్తరం కార్నరు. కాస్ట్ అయితే కనుక అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు అండి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, సిమెంట్ రోడ్డు ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.